నమస్తే, నేను ఇందు. పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులపై క్రిమినల్ కేసు పెట్టాలంటూ డిప్యూటీ సీఎం ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే అటవీ చట్టాల కింద కూడా కేసులు పెట్టాలంటూ ఆయన విజ్ఞప్తి చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి పెద్దిరెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద క్రిమినల్ కేసు పెట్టాలంటూ డిప్యూటీ సీఎం గారు అయితే ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఏం జరిగింది సార్ అసలు?
అడవి దొంగ అనే సినిమా చూసావా? తెలుసా అసలు ఆ సినిమా ఉందని?
విన్నాను సార్ నేను. అవును, అవును.
మెగాస్టార్ చిరంజీవి, అడవి దొంగ. దాన్ని మించిన సినిమా చూపించారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ఇవాళ ఆ సినిమా ఒక్కడే అడవి దొంగ, ఇక్కడ ఎంతమంది అడవి దొంగలు
లెక్కలేదని చెప్పొచ్చు.
అంటే అసలు వీళ్ళు అటవీ భూముల కబ్జా. ఇవాళ 1/71 యాక్ట్ చాలా సీరియస్ యాక్ట్ అన్నమాట. ఏది ఇవాళ మనం అటవీ భూములు అదేంటి దేశం మొత్తం మీద ఇవాళ విస్తీర్ణం తగ్గిపోతుందని, అటవీ భూముల విస్తీర్ణం పెంచాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ అసలు వేల కోట్లు ఖర్చు పెడుతుంటే దానికి ఒక డిపార్ట్మెంట్, ఏది ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అదొక సర్వీస్, ఏది ఫారెస్ట్ సర్వీస్ అంటూ ఇప్పుడు ఐఏఎస్, ఐసిఎస్, లేకపోతే ఐపీఎస్, ఇలాగే ఐఎఫ్ఎస్ అనేది కూడా తీసుకొచ్చి అటవీ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ ఇవాళ ప్రపంచాన్ని ఇవాళ సతమతం చేస్తున్న సమస్య.
అవును అవును.
అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అటవీ పుత్రుల, వీళ్ళని మనం ఏమని పిలవాలి? మామూలుగా గిరిజనులు పిలుస్తాం.
అవును అవును.
ఎవరిని? చెంచుల్ని, లేకపోతే ఆ సుగాలీలు, ఆ బంజారా, వాళ్ళు అడవుల్లో తండాల్లో ఉంటారు.
అవును అవును.
వాళ్ళు అడవిలో కొంత వ్యవసాయం చేసుకున్నాము, కొంత సాగు చేసుకున్నామంటే అర్థం, ఎందుకంటే వాళ్ళు ఉంటుంది అక్కడ కాబట్టి వాళ్ళకి ఆ హక్కు ఉంది, అటవీ పుత్రులు.
అవును అవును.
మరి వీళ్ళేం అటవీ పుత్రులు? అందుకే వీళ్ళని అడవి దొంగలు అందామా, అటవీ పుత్రులు అందామా నాకు అర్థం కావట్లా.
సో అటవీ ప్రాంతాన్ని కూడా వీళ్ళు వదలట్లేదని చూసుకోవచ్చా సార్ దీని గురించి?
అంటే మంగళంపేట ఇవాళ అక్కడ చిత్తూరు జిల్లాలో అక్కడ అటవీ ప్రాంతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరి ఎక్కడి నుంచి వచ్చాయి 75 ఎకరాలు?
ఓకే.
అంటే చుట్టూ నల్లమల దట్టమైన అటవీ ప్రాంతం, శేషాచల అడవులు, అక్కడ మొత్తం అంతా కూడా. ఆ ప్రాంతంలో నీకు 75 ఎకరాల పట్టా భూమి ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా పుట్టించావు? అక్కడ ఒక విల్లా కట్టాడు, ఒక పెద్ద గెస్ట్ హౌస్.
ఓకే. అటవీ ప్రాంతంలోనే.
దాన్ని ఈనాడు ఏదో మామూలుగా ఎక్స్పోజ్ చేసింది, ఫోటోలతో సహా వేసింది. ఆయన అది గెస్ట్ హౌస్ కాదు, అది కూలాళ్ళ కోసం కట్టానంటాడు.
ఓకే.
అంటే కూలాళ్ళ కోసం గెస్ట్ హౌస్లు కట్టే గొప్ప వ్యక్తి పెద్దిరెడ్డి. అంటే అది అతనేమంటాడు, ఇది వాళ్ళది కాదు, 10-15 ఏళ్ళు 25 ఏళ్ళ నుంచి ఉందంటాడు.
ఓకే.
మోటార్ సైకిల్కి గతి లేని పెద్దిరెడ్డి అసలు ఎలా ఈ వేల కోట్లు సంపాదించాడని ఆదిమూలం ధ్వజమెత్తాడు.
ఎవరా ఆదిమూలం? ఇప్పుడు సత్యవేడు ఎమ్మెల్యే, గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే.
ఓకే.
అతనికే ఈ పెద్దిరెడ్డి ఎంపీ టికెట్ కూడా ఇప్పించాడు.
ఓకే.
నువ్వు ఎంపీ టికెట్ ఇప్పించినాడు, నీ టికెట్ నీ ముఖాన గిరాటేసి నీ యొక్క అవినీతి అక్రమ సంపాదన అంతా బయట పెట్టాడు. అసలు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన బినామీలు, ఆయన కుటుంబ సభ్యులు మొత్తం రాయలసీమను కబ్జా చేశారా? అసలు ఎంతమంది అన్నదమ్ములు? పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఒక ఎమ్మెల్యే, ఈయన ఒక ఎమ్మెల్యే, అటు పలమనేరు, ఇటు పుంగనూరు, అటు తంబళ్ళపల్లి, మదనపల్లి.
ఓకే.
అసలు ఆ కొడుకేమో రాజంపేట ఎంపీ.
ఓకే.
ఎందుకు మొత్తం రాసుకోరాదు?
<chuckles>
రాయలసీమ మొత్తం గుత్తకు తీసుకోండి.
కాంట్రాక్ట్ తీసేసుకోమంటారు.
అంటే ఏంటి అసలు ఇది? ఇక అక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఇక బలిజ, మైనారిటీ ఎవరు లేరా?
అవును. అవును.
అంటే ఎలా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలా వేల కోట్లకి పడగెత్తారు? వాళ్ళ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అతనేంటి ముందస్తు బెయిల్కి వెళ్ళాడా సుప్రీంకోర్టులో? ఏదో లిక్కర్ మాఫియా, సుప్రీంకోర్టు అక్షంతలు వేసిందా?
అవును. అవును.
పోయి హైకోర్టులో తేల్చుకోమందా?
రద్దు చేసింది. అవును. అవును.
అంటే ఆ మద్యం మాఫియాలో ఇవాళ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పాత్ర. నిన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సాక్షికి ఇంటర్వ్యూ ఇచ్చాడు. అతను ఏమంటాడు, నా కొడుకు ఎంపీ, ఎంపీకి లిక్కర్కి సంబంధం ఏందంటాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రికి లిక్కర్కి సంబంధం ఏంటంటాడు. అసలు అదంతా బేవరేజెస్ కార్పొరేషన్కి సంబంధించింది, ప్రభుత్వానికి ఏం సంబంధం అంటాడు.
ఓకే.
ఒక 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచావే, మంత్రిగా అటు రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్నావు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో 5 శాఖలు తుడిచిపెట్టావు కదా. అంటే ప్రభుత్వానికి బేవరేజెస్ కార్పొరేషన్కి సంబంధం లేదంటే బేవరేజెస్ కార్పొరేషను శ్రీలంకలో ఉందా, పాకిస్తాన్లో ఉందా? అంటే ఇవాళ ఇక్కడ ఒకటి చోటే కాదు, ఏది ఆ బుగ్గమఠం భూములు కబ్జా చేశాడని దానిపైన ఎంక్వైరీ.
అవును. అవును.
ఎక్కడ తిరుపతిలో బుగ్గమఠం భూములు ఏమంటాడు ఆయన, నాకు సంబంధం లేదు మా తమ్ముడు కొనుక్కున్నాడు అంటున్నాడు.
అవును. అవును.
అంటే నువ్వెందుకుంటున్నావు అందులో? నీ నివాసం ఎందుకు అక్కడ? నీ పార్టీ కార్యాలయం ఎందుకు అక్కడ? అక్కడ అందులో గుడి ఎందుకు కట్టించావు? గోశాల ఎందుకు పెట్టావు? అంటే గుడి ముసుగులో, గోశాల ముసుగులో, వైసీపీ కార్యాలయం ముసుగులో మొత్తం ఆ 9 ఎకరాలు కబ్జానా? బుగ్గ మఠం అది ఎందుకు, ఎవరి కోసం పెట్టారు? ఏడుకొండలవాడు శ్రీవారి భక్తులు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకేంటి ఎక్కడెక్కడి నుంచో నడుచుకుంటూ వచ్చేవాళ్ళు.
అవును.
అప్పట్లో కాలినడకన స్వామివారికి మొక్కులు చెల్లించడానికి వచ్చే భక్తులకి ఆశ్రయం, వాళ్ళకి అన్నపానాదులు అది కల్పించటం కోసం 125 ఎకరాలు ఇస్తే అప్పటి చంద్రగిరి రాజులు వీళ్ళేమైనా చంద్రగిరి వంశీకుల?
ఇప్పుడు చంద్రగిరి రాజులు ఇచ్చారు కాబట్టి ఇది మాది అని చెప్పటానికి, మేము కొనుక్కుందామని పోవటానికి. అంటే ఇవాళ ఎంత ఉందమ్మా?
సార్
38 సెంటు మిగిల్చారు. ఎక్కడ 125 ఎకరాలు, ఎక్కడ 38 సెంటు?
మొత్తం ఆక్రమించుకున్నారు.
అంటే 125 ఎకరాలు తుడిచిపెట్టేసి ఇక చివరికి ఎందుకో మరి పాపం 38 సెంటు వదిలేశారా ఆ బుగ్గ మఠానికి? ఇవాళ వీటన్నిటిపైన ఎంక్వైరీకి ఆదేశించడమే కాదు, అటు దేవాదాయ శాఖ ఇటు అటవీ శాఖ కన్నెర్ర చేశాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆయనే అటవీ శాఖ మంత్రి కూడా, ఏది మొత్తం క్రిమినల్ కేసులు పెట్టమన్నాడు. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై క్రిమినల్ కేసు, వాళ్ళ తమ్ముళ్ళ పైన, లేకపోతే మిథున్ రెడ్డి పైన, ఆయన భార్య స్వర్ణలత 265 ఎకరాలంట.
ఓకే.
రేణిగుంట విమానాశ్రయం, దాని పక్కనే చుట్టూ ప్రభుత్వ భూమి, మధ్యలో మీకు పట్టా ఎక్కడి నుంచి వచ్చింది?
ఓకే. అవును.
వచ్చిందా పుట్టించారా? అంటే రెండోదే ఖాయం, ఎక్కడి నుంచి వచ్చింది, పుట్టించారు.
అవును.
అంటే అసైన్డ్ భూమి, ఏది ఎస్సీ ఎస్టీ అసైన్డ్ భూములు మొత్తం కబ్జా.
సో ఈ పెద్దిరెడ్డి గారి వాళ్ళు అన్నదమ్ములందరూ ఆల్రౌండర్గా అన్ని స్కామ్స్లో ఆరి తేరారని చెప్పొచ్చు అంటారా సార్?
అంటే అడవి దొంగల ముఠ దెబ్బకు ఠానా. ఇవాళ పవన్ దెబ్బకి ఠా అంటుందా ఈ అడవి దొంగల ముఠ? ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి, అది ఇంకో కేసు. అది ఎక్కడ?
అవును.
అది కడప జిల్లా.
అవును.
అంటే చిత్తూరు జిల్లా ఈయనకి రాసిచ్చాడు, కడప జిల్లా వాళ్ళకి రాసిచ్చాడా జగన్మోహన్ రెడ్డి? అది సజ్జల ఎస్టేట్,
ఓకే.
అది ఒక 200 ఎకరాలు, దాంట్లో ఒక 65 ఎకరాల అటవీ భూములు కబ్జా. మరి దీని మీద క్రిమినల్ కేసులు పెట్టమని ఆదేశించిన పవన్ కళ్యాణ్ మరి దాని మీద ఆదేశించలేదా?
అవును.
సజ్జల రామకృష్ణారెడ్డి, మరి సజ్జల దివాకర్ రెడ్డి లేదా సజ్జల సందీప్ రెడ్డి, ఆ సజ్జల ఎస్టేట్ దాంట్లో అటవీ భూముల పైన కేసులు పెట్టారా, పెడుతున్నారా? ఇవాళ సరస్వతి పవర్స్, ఏది సరస్వతి నీకు దాచేపల్లి, మన పిడుగురాళ్ళ దాచేపల్లిలో అదెవరి ఎస్టేట్?
ఓకే.
ఇప్పుడు ఇది పెద్దిరెడ్డి ఎస్టేట్, అది సజ్జల ఎస్టేట్, ఇది అసలు జగన్ ఎస్టేట్.
అవును. ఓకే.
ఏది వాళ్ళ దాచేపల్లిలో 950 ఎకరాల్లో మరి 30 ఎకరాలు అటవీ భూమి ఉందన్నారు. ఏమంటున్నారు డిప్యూటీ సీఎం అటవీ శాఖ మంత్రిగా? మరి ఒక పెద్దిరెడ్డికేనా క్రిమినల్ కేసులు, సజ్జల మీద లేదా, జగన్ మీద లేదా?
మిగతా వాళ్ళు అవును.
ఇప్పుడు జగన్ పైన కూడా క్రిమినల్ కేసులు పెడతారా? ఏది వాళ్ళ సరస్వతి పవర్లో మరి ఇన్ని అటవీ భూములు ఉన్నాయని మీరు నిర్ధారించినప్పుడు, దానిపైన ఎంక్వైరీకి ఆదేశించినప్పుడు ఇవాళ సజ్జల పైన పెట్టాలి క్రిమినల్ కేసులు, ఇవాళ పెద్ద ఎవరు ఇతను జగన్మోహన్ రెడ్డి పైన పెట్టాలి.
అవును.
మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలంతా అప్పట్లో 151 మంది 151 నియోజకవర్గాల్లో అటవీ భూములు కబ్జా.
ఓకే.
అంటే ఎంతమంది అడవి దొంగలు? ఇప్పుడు ఈ అడవి దొంగల భరతం పట్టాల్సిన బాధ్యత ఇవాళ ఈ మూడు పార్టీల మీద ఉంది. ఏది నరేంద్ర మోడీ పైన ఉంది, లేకపోతే చంద్రబాబు పైన ఉంది, పవన్ కళ్యాణ్ పైన ఉంది. ఎందుకంటే వీళ్ళంతా బాధితులు. ఈ బాధితులు మిమ్మల్ని ఎందుకు గెలిపించారు? మాకు న్యాయం చేయమని. ఇవాళ అడవి ఏడుస్తారు.
సో మరి ఆల్ రౌండర్ స్కామ్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో తెరపైకి రానున్నారని చెప్తారంటారా సార్? ఏమంటారు?
ఇవాళ ఈ అడవిని ఈ జగన్ గ్యాంగ్ సంకెళ్ల నుంచి ఇవాళ విముక్తం చేయాల్సిన బాధ్యత ఇవాళ కూటమి పెద్దల పైన ఉందన్నమాట.
ఓకే సార్, నమస్తే.